వివిధ కాలనీల అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు మరియు కాలనీ వాసులు, వివిధ రాజకీయ పార్టీలు అందరికీ కాలనీస్ ఫెడరేషన్ తరపున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. కాలనీస్ ఫెడరేషన్ 2 సంవత్సరాల కింద ఏర్పడి ఇప్పటిదాకా ఇంటి పన్ను యొక్క తగ్గింపు విషయంలో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి 9వ తారీఖు వివిధ కాలనీల అధ్యక్షులు, కార్యదర్శులు మరియు సభ్యులతోన జిల్లెలగూడ నారాయణ షాప్ ఎదురుగా ఉన్నటువంటి లైబ్రరీ బిల్డింగ్ కింద పెద్ద సమావేశం నిర్వహించి తద్వారా మరుసటి రోజు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి, ఆ తర్వాత మన గౌరవనీయులు శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి మరియు డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శ్రీదేవి గారికి మరియు ఆ తర్వాత పోయిన ఆదివారం రోజు శ్రీధర్ బాబు గారికి కూడా ఈ ఇంటి పన్ను తగ్గించాలని డిమాండ్ చేస్తూ మెమొరాండాలు సమర్పించడం జరిగింది. ఈ విషయాలన్నీ వాట్సాప్ గ్రూప్ ద్వారా మీకు టైం టు టైం తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ప్రజలపైన మున్సిపల్ అధికారులు ఒత్తిడి చేస్తూ ఎటువంటి డిమాండ్ నోటీస్ ఇవ్వకుండా వెంటనే పన్నులు చెల్లించాలని ఫోన్ ద్వారా వ్యక్తిగతంగా ఇళ్లలోకి వచ్చి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ప్రజలు చాలా కన్ఫ్యూజన్లో, ఒత్తిడిలో ఉన్నారు. కావున మేము కాలనీ వాసులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఫెడరేషన్ తరఫున చేయదలుచుకున్నాము. మున్సిపల్ అధికారులు కానీ ప్రతినిధులు కానీ మీ ఇళ్లలోకి వచ్చినప్పుడు డిమాండ్ నోటీసు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళను అడగగలరు. డిమాండ్ నోటీసు అడిగేటప్పుడు 2024 ఏప్రిల్లో 5% రిబేట్తో మొత్తం మనం సంవత్సరానికి సంబంధించినటువంటి పన్నును చెల్లించడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు అక్టోబర్లో ట్యాక్స్ను రివైజ్ చేసి మళ్ళీ పెంచి ఆ అక్టోబర్ టు మార్చ్ వరకు ట్యాక్స్ను పెంచేసి అది డ్యూ కింద మనకు చూపిస్తూ వాటిని చెల్లించాలని మన పైన ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కావున కాలనీ ప్రజలందరికీ కూడా మేము చేసే విజ్ఞప్తి ఒకటే, రిబేట్ 5% రిబేట్తోన పన్ను కట్టిన తర్వాత మళ్ళీ పన్ను ఎందుకు పెంచవలసి వచ్చింది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ అధికారులను అడిగి తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. మీ అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే అన్ని పార్టీలను, అన్ని వర్గాలను కలుపుకొని పోవాలనే ఉద్దేశంతోన అన్ని పార్టీల ప్రతినిధులను కూడా పిలిచి మేము అఖిలపక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి అన్ని వర్గాలు, అన్ని పార్టీలు కలిసికట్టుగా పనిచేసినట్టయితే పన్ను తగ్గించడానికి అవకాశం ఉంటుందని ఫెడరేషన్ భావించడం వల్ల మేము ఆ ప్రయత్నం చేశాం.
ఇక ముందు కూడా సమిష్టిగా కాలనీ వాసులందరం కలిసి సమిష్టిగా ఉద్యమించినట్టయితే, మనం ప్రయత్నం చేసినట్టయితే, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చినట్టయితే మన ఇంటి ట్యాక్స్ తగ్గేటువంటి అవకాశం చాలా వరకు ఉన్నది. ఫెడరేషన్ ఈ విషయంలో నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నది. ఆ ప్రయత్నానికి మీరు భవిష్యత్తులో కూడా సహకరించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. ఈ సందర్భంగా మేము రాజకీయ పార్టీల యొక్క నాయకులకు, ముఖ్యంగా మీర్పేటలో పనిచేస్తున్నటువంటి సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బహుజన్ సమాజ్ పార్టీ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తమ తమ స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఇంటి పన్నును తగ్గించడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. మా ఫెడరేషన్ మాత్రం డిసెంబర్ నుంచి ఈ దిశలో మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి నిరంతరం అనేక రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. రాజకీయ పార్టీలు ఇక భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఫెడరేషన్ భవిష్యత్తు కార్యాచరణ కోసం ప్రతిరోజు మేము సమావేశం కావడం, చర్చించుకోవడం, అధికారులకు ఎటువంటి విన్నపాలు చేయవలను, రాజకీయ పార్టీలను ఎలా కలుపుకొని పోవాలను, అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే వివక్ష జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ట్యాక్స్ విధానం ఏంటి, బడంగ్పేటలో ఉన్నటువంటి ట్యాక్స్ విధానం ఏంటి, మరి ఒక మీర్పేట్ కార్పొరేషన్లోనే ఎందుకు ఈ వివక్ష ఉన్నది అనే విషయంలో మేము అవసరం అనుకుంటే దీన్ని న్యాయ పోరాటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. న్యాయ పోరాటానికి సంబంధించి కూడా న్యాయ నిపుణులతోన మరియు లాయర్లతోన సలహాలు తీసుకొని మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. త్వరలోనే ఆ న్యాయ పోరాటాన్ని కూడా మేము ఆరంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కాలనీ వాసులందరికీ, రాజకీయ పార్టీ నాయకులందరికీ ప్రయత్నిస్తే సాధించనిదంటూ ఏమీ ఉండదు. మనం ఐక్యంగా ఉద్యమించి ఈ పన్ను తగ్గింపు కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఫెడరేషన్ భావిస్తూ ఉన్నది. అయితే ఈ మున్సిపల్ అధికారులు చేస్తున్నటువంటి ఒత్తిడికి ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఏప్రిల్లోనే పన్ను కట్టడం జరిగింది. మళ్ళీ డిమాండ్ చేస్తూ వాళ్ళు పన్ను అడిగినప్పటికీ కూడా వాడు ఆల్రెడీ ప్రతి నెలలో వాళ్ళు ఇంట్రెస్ట్ అంటే వడ్డీ రూపకంగా మన మీద వేస్తూ ఉన్నారు. కాబట్టి కొన్ని రోజులు ఆలస్యమైనంత మాత్రాన పెద్ద మనకు వచ్చే నష్టం లేదు. కొన్ని వేల రూపాయల ట్యాక్స్ పెరిగింది కాబట్టి వడ్డీ రూపకంగా కొంత అటు ఇటు పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ సమస్యను మేము ఖచ్చితంగా అందరి సహకారంతోన మేము పరిష్కరిస్తామనే ఒక ఆత్మవిశ్వాసం మాకు అందరికీ ఉన్నది. అది మీరందరూ సహకరిస్తే అది న్యాయ పోరాటం కావచ్చు, రాజకీయ పోరాటం కావచ్చు, ఖచ్చితంగా మనం చేసి విజయం సాధిస్తామని చెప్పేసి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం.
ఆ దిశలో మేము చేసేటువంటి పోరాటం ప్రయత్నానికి మీరందరూ సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ సమాచారాన్ని, ఈ వీడియోను మీ కాలనీలో గ్రూపులలో మీరు పోస్ట్ చేసినట్టయితే అందరూ కూడా ట్యాక్స్కు సంబంధించినటువంటి అవేర్నెస్ వస్తుంది, ఏం చేయాలి అని వాళ్ళు ఒక ఆలోచనకు వస్తారు. అదేవిధంగా ఫెడరేషన్ ఎటువంటి కార్యక్రమం తీసుకుంటుంది అనేది అందరూ తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ వీడియోను మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో, కాలనీలలో పోస్ట్ చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి నుంచి కూడా దీనికి సంబంధించి ప్రతిరోజు మీకు ట్యాక్స్కు సంబంధించిన సమాచారాన్ని అందిస్తూ ఫెడరేషన్ ముందుకు ఇస్తుందని చెప్పేసి చెప్తూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాం. మధ్యలో.